Good morning friends, I'm Sharma from Best Lucktrade. Best Lucktrade అన్ని పారామీటర్స్ని బేరీ చేసి అన్ని వాల్యూస్ని ఇన్పుట్స్ని చేంజ్ చేసుకొని ఎక్సలెంట్ ఎక్సలెంట్ స్ట్రాటజీ తయారు చేసుకొని బేస్డ్ ఆన్ మొమెంటం మీకు మంచి ట్రేడ్ని అందివ్వబోతోంది. దయచేసి ఒడిసి పట్టుకొని లాభాలు జేబులో వేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, డబ్బులు ఊరికే రావు ఫ్రెండ్స్. సబ్జెక్ట్ తెలిసి ఉండాలి, లేదా తెలిసిన వాళ్ళతో జర్నీ చేయాలి. మీకు ఆల్రెడీ Best Lucktrade ఇచ్చేటువంటి ట్రేడ్స్ గురించి మీకు బాగా తెలుసు. మా వీడియోస్ చూసి ఉన్నట్లయితే మీకు అవగాహన ఉండి ఉంటుంది. సో బేస్డ్ ఆన్ that మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు నాతో పాటు జర్నీ చేయాలి అనుకుంటే Best Lucktrade స్ట్రాటజీని ఫాలో అవుతూ ట్రేడ్లో మంచి లాభాన్ని సంపాదించుకోండి ఫ్రెండ్స్. ఎస్, నా ట్రేడ్ వివరాల్లోకి వెళ్ళిపోదామా? ఎస్, బై ఆన్ డిప్స్ కొత్త crypto currency from Best Lucktrade introducing. ఇది ఆల్రెడీ ఉన్నది, కానీ Best Lucktrade channel నుంచి ఇంట్రడ్యూస్ చేస్తున్నటువంటి కొత్త crypto currency, that is LTCUSD. పడినప్పుడల్లా కొనుక్కోండి ఫ్రెండ్స్. ఎస్, పడినప్పుడల్లా కొనుక్కోండి. Minimum $400 you are going to achieve in this trade. Yes, now first లెవెల్కి రాబోతున్నాం మనం. ఎస్, 122.400లో మీరు ప్లాన్ చేసుకోండి బై, లేదా 122.123లో కూడా ప్లాన్ చేసుకోవచ్చు దీన్ని. 123 ఒక లెవెల్ మీరు ప్లాన్ చేసుకోండి. At the same time second level 121.200 and third level 119.100. Levels note చేసుకోండి ఫ్రెండ్స్. ఈ లెవెల్స్లో మీరు ట్రేడ్ ఎంట్రీ తీసుకోండి, ఎక్సలెంట్ ప్రాఫిట్ని జేబులో వేసుకోండి. మీకు చాలామంది స్టాప్ లాస్ అడుగుతున్నారు, సో స్టాప్ లాస్ ఇవ్వాలి కాబట్టి స్టాప్ లాస్ని ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. That also you note it down. 116 is the stop loss. 116 is the stop loss. Yes friends, now you can enter into the trade. 123కి వస్తుంది. From here you start buy. Second level 121.200, third level 119.100 లేదా 119. ఈ త్రీ లెవెల్స్ని ప్లాన్ చేసుకొని ఒడిసి పట్టుకొని మంచిగా బఫర్ ఫండ్ ఉంచుకొని కింద పడినప్పుడల్లా హోల్డ్ చేయడానికి రెడీగా ఉంచుకోండి ఫండ్స్ని.
ఎక్సలెంట్గా లాభాలని జేబులో వేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ట్రేడ్స్ మీకు Best Lucktrade ఎప్పుడూ అందిస్తూనే ఉంటుంది. మీ నుంచి కోరేది ఒకటే, దయచేసి Best Lucktrade ఛానల్ని మీ ఫ్రెండ్ సర్కిల్లోను వెల్ విషర్స్ గ్రూప్స్లోను ప్రమోట్ చేసి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వచ్చేలాగా మీరు ప్లాన్ చేయండి. కుప్పలు తెప్పలుగా ఇలాంటి ట్రేడ్స్ మీకు అందించడానికి Best Lucktrade ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. 24x7 365 days అందుబాటులో ఉండే channel, trades and solutions for losses also. Yes friends, so మీరు ట్రేడ్ని ఒడిసి పట్టుకోండి, లాభాలు జేబులో వేసుకోండి. మరొకసారి ఈ ట్రేడ్ని ముందుగా మీ ముందుంచుతూ, సో ఇక్కడ తీసుకోవాల్సిన లాట్ సైజ్ వచ్చేసి 202 లాట్ సైజ్. అలా చేసుకుంటే మీకు ప్రతి లెవెల్లోనూ కనీసం $100 పైనే వస్తాయి ఫ్రెండ్స్. పడినప్పుడల్లా బై చేసుకోండి, 3 లెవెల్స్లో బై చేయండి. టార్గెట్ చెప్పలేదు మీకు. Yes, 128 is the target. 128, note it down, 128 is the target. ఆ టార్గెట్కి మీరు కింద పడిన లెవెల్స్లో కొనుక్కున్నట్లయితే ప్రతి లెవెల్కి మినిమం $100, సెకండ్ లెవెల్కి $200 are third లెవెల్కి $300, almost $400 you are going to earn in this trade. ఈ ట్రేడ్ ముందుగా మీకోసం Best Lucktrade అందిస్తుంది, లాభాలు ఒడిసి పట్టుకోండి. So me Sharma from Best Lucktrade. Bye.